నమస్తే, TVL ఆస్ట్రాలజీ టాపిక్ ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో జూలై మాస గోచార ఫలితాలు తులారాశి వారికి. ఈ తులారాశి వారికి ఖగోళంలో గ్రహాలు ఈ వీరి రాశి నుండి ఏ ఏ భావాలలో ఏ ఏ స్థితి పొంది ఉన్నారో చూద్దాం. ఇక ఖగోళంలో గ్రహాలు అయితే కనుక తులారాశి నుంచి ఐదులో రాహు సంచారం చేస్తున్నాడు. ఇక ఆరులో శని సంచారం, ఎనిమిదిలో శుక్ర సంచారం ఇరవై ఆరు వరకు చేసి ఇరవై ఏడు నుండి తొమ్మిదిలో సంచరిస్తాడు శుక్రుడు. ఇక తొమ్మిదిలో గురు సంచారం చేస్తాడు ఈ మాసం అంతా. జూలై పదహారు వరకు రవి కూడా తొమ్మిదిలోనే సంచరించి పదిహేడు నుండి పదిలో కర్కాటక రాశిలో సంచరిస్తాడు. ఇక పదకొండులో కుజ కేతులు సంచారం చేస్తున్నారు. అయితే కుజుడు ఇరవై తొమ్మిది వరకు సంచరించి ఇరవై తొమ్మిది నుండి కన్యారాశిలో ప్రవేశం చేస్తాడు. అదే అన్నమాట. ఇలా ఈ గ్రహాల స్థితిగతులు ఈ భావాలలో స్థితి పొంది ఉన్నాయి తులారాశి వారికి. అనుకూల గ్రహాలు ఏమేంటి, ప్రతికూల గ్రహాలు ఏమేంటో చూద్దాం. ఇక బుధ బుధుడు పదిలో అనుకూలంగానే ఉంటాడు. రాహువు ఐదులో మిశ్రమంగా ఉంటాడు. శని అనుకూలం, శుక్రుడు అనుకూలంగా ఉంటాడు. రవి పదిహేడు నుండి అనుకూలంగా ఉంటాడు పదిలో, పదహారు వరకు నవమంలో కొంచెం ప్రతికూలంగా ఉంటాడు. ఇక కుజకేతులు పదకొండులో చాలా అనుకూలంగానే ఉంటారు. ఇక ప్రతికూలంగా ఉండేది ఏంటి అంటే కనుక రవి పదహారు వరకు నవమంలో కొంచెం మిశ్రమంగా ఉంటారు. శని కూడా మిశ్రమంగానే అని చెప్పచ్చు. బుధ మిశ్రమంగానే ఫలితాలు ఉంటాయి అనేది చెప్పచ్చు. ఎందుకంటే బుధుడు పది నుండి తిరోగమనంలో ఉంటున్నాడు. తొమ్మిదికైనా కానీ కొంచెం మిశ్రమ ఫలితాలే ఉంటాయి. ఇక బుధాదిత్య యోగం అనేది ఉంటుంది పదిలోను. ఇక శని కూడా జూలై పదమూడు నుంచి తిరోగమనంలో ఉంటున్నాడు, రెట్రోగ్రేడ్ మోడ్లో సంచరిస్తాడు. సో కాబట్టి మిశ్రమంగా ఉంటాయి ఫలితాలు, పూర్తి అనుకూలం కాదు శని బుధులు అని చెప్పచ్చు. అయితే గ్రహ గోచార రీత్యా చాలా అనుకూలంగానే ఉంటుంది ఈ జూలై మాసం ఈ తులారాశి వారికి అని సూచిస్తుంది. ఎందుకంటే పదకొండులో కుజకేతువులు, తొమ్మిదిలో గురువు, ఇక ఆరులో సగం మిశ్రమంగా ఇది శుక్రుడు కూడా ఇరవై ఏడు నుంచి మళ్ళీ తొమ్మిదిలో అనుకూలంగానే ఉంటాడు అని చెప్పచ్చు. ఎనిమిదిలో కూడా అష్టమంలో కూడా అనుకూలంగానే ఉంటాడు శుక్రుడు.
అయితే గ్రహగోచార రీత్యా చాలా అనుకూలతలు కనిపిస్తున్నాయి కాబట్టి మంచి ఫలితాలే ఆశిద్దాం. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వ్యాపార వృత్తిలో కెరీర్కి కొత్త వ్యాపారాన్ని ప్రారంభించటానికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ద్వితీయం మీద గురు దృష్టి ఉంటుంది. ఇక కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి, కొత్తగా ప్రణాళికలు సూచించటానికి కూడా మంచిగా ప్లాన్ చేసుకోవటానికి ఉంటుంది వీరికి. ముఖ్యంగా విదేశీ సంబంధ వ్యాపారాలు లేదా దూర ప్రాంతంలో వ్యాపార సంబంధాలు కలిగి ఉన్న వారికైతే గనక మంచి లాభాలు పొందేది ఉంటుంది ఈ మాసంలో వీరు, ఈ తులారాశి వారు. ఇక జూలై మాసంలో అయితే విద్యార్థులకి, ప్రాథమిక విద్యార్థులకి అవని నాలుగవ స్థానాధిపతి శని ఆరులో సంచారానికి కొంచెం కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో బాగానే ఉంటుంది. పోటీ పరీక్షల్లో అయితే విజయం పొందు పొందుతారు అనేది ఉంటుంది. అయితే రోజువారీగా వారి అధ్యయనాలకి మాత్రం కొంచెం శ్రమ పడాల్సి, కష్టపడాల్సి ఉంటుంది అనేది సూచించటం జరుగుతుంది. ఇక నిరుద్యోగులు కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో రిజల్ట్స్ పొందే అవకాశం ఉంటుంది. మంచిగా బాగా శ్రమ చేసి ప్రాక్టీస్తో మంచి ఫలితాలు పొందేది ఉంటుంది. ఈ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా సూచన ఈ జూలై మాసంలో. ఇక ఉద్యోగస్తులకి చాలా మంచి అనుకూలతలు ఉంటాయి. వారి కార్యాలయాల్లో పదోన్నతికి కూడా మంచి గుర్తింపు రావచ్చు, పదోన్నతి కలగవచ్చు అనేది ఉన్నత పదవికి, అది అందులో కూడా ఉన్నత పదవికి మంచి గుర్తింపు కానీ పొందేది కానీ అవకాశాలు కనిపిస్తున్నాయి. కెరీర్ పరంగా ఉద్యోగస్తులకి చాలా అనుకూలతలు ఉన్నాయి ఈ జూలై మాసంలో. ఇక కుటుంబ విషయాలకి ఇక సాధారణంగా తులారాశి వారు అనుకూల ఫలితాలు ఆశించవచ్చు అనేది చెప్పచ్చు. ఎందుకంటే స్నేహితులు, బంధువులు, సిబ్లింగ్స్తో ఒకరి పట్ల ఒకరు మంచి భావనను కలిగి ఉంటారు ఈ మాసంలో. సామాజికంగా మంచి విలువలు పొందుతారు అనేది సూచిస్తుంది. ఇక ప్రేమికులకైతే కనుక అంత అనుకూలత లేదు అని చెప్పచ్చు. ఎందుకంటే పంచమాధిపతి ప్రేమ స్థానాధిపతి ఆరులో సంచారం చేస్తున్నాడు. అందు గురించి కొంత శత్రుత్వం, విరోధము, అపార్థాలు, కొట్లాటలు ఇద్దరి మధ్య కూడా రావచ్చు. కాబట్టి వీరు జాగ్రత్తగా ఉండాలి ఈ మాసంలో. కానీ సంతానం విషయంలో కూడా అనుకూలం లేదు అనేది సూచిస్తుంది. వీరు హైయర్ ఎడ్యుకేషన్లో ఇబ్బందులు, సమస్యలు, విద్యకి అవకాశాలు కూడా హైయర్ ఎడ్యుకేషన్లో ఉన్న వాళ్ళకి తక్కువగా ఉండేది ఉంటుంది అనుకూలతలు. అయినా అధిగమిస్తారు, కష్టపడతారు అనేది సూచిస్తుంది మాసాంతం వరకు కూడా. గురి గురు తొమ్మిదవ దృష్టి ఐదవ స్థానం మీద రాహు మీదకు ఉంటుంది కాబట్టి కొంత కంట్రోల్ ఉంటుంది కాబట్టి వీరు అధిగమిస్తారు అనేది చెప్పచ్చు. ముందుగా ఇబ్బందులు, సమస్యలు దాటుకుని చివరికి ఫలితం పొందుతారు. అలాగే ఊహాగానాలకి కూడా అనుకూలం కాదు ఈ మాసంలో, వాటి జోలికి పోకూడదు, అవి అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. అయితే భూమి, ఆభరణాలు, కొత్త వాహనాలు మీద కూడా వీరు దృష్టి సారిస్తారు ఈ మాసంలో అనేది చెప్పచ్చు. ఇక లాభాధిపతి అయిన రవి ప్రథమార్థం పదహారు రోజులు కూడా తొమ్మిదిలో సంచారానికి అంత మంచి స్థితిలో లేడు కాబట్టి అంత ఫలితాలు ఆశించలేము. ఇక పదిహేడు నుండి పదిలో సంచారం చేస్తాడు, మంచి స్థితి, అది అనుకూలం చాలా అని చెప్పచ్చు. ఇక అన్ని రంగాల్లో కూడా వీరు ఈ మాసంలో విజయం సాధిస్తారు, చేపట్టిన పనులకి అనేది కనపడుతుంది. ఆర్థికంగా మంచి లాభాలు, వివిధ వనరుల నుండి ఆదాయ మార్గాలు, వివిధ వ్యక్తుల నుండి కూడా ఆదాయ మార్గాలు పొందేది కనిపిస్తుంది. అయితే ఈ ఆర్థిక విషయాలలో కొంత జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే కొంత వీరికి ఎంత ఆదాయం ఉన్నా మనీ కొంత స్టక్ అయ్యేది కానీ సంపద నష్టాలు కానీ కనిపిస్తున్నాయి. ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి ఆర్థిక విషయాలకి. అయితే దంపతుల మధ్య, వ్యాప వ్యాపార భాగస్తుల మధ్య కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. అపార్థాల విషయంలో ఎక్కువగా చోటు చేసుకునేది ఉంది కాబట్టి ఈ విషయాలకి జాగ్రత్త పడాలి. ఇక అయితే వీరు రుణాలను నివారించాల్సి ఉంటుంది. ఈ వా ఈ మాసంలో వీరు అప్పులను చేయరాదు. అప్పులు చెల్లించినచో వీరి ఆర్థిక స్థితి కూడా కొంచెం దెబ్బతింటుంది అనేది కూడా ఉంటుంది. పాత బాకీలు వసూలుకి కూడా అంత అనుకూలంగా లేదు అనేది చెప్పవచ్చు. కొంత వసూలు అయ్యేదానికి అవకాశం. ఇక శత్రువుల పట్ల కూడా జాగ్రత్తగా ఉండాలి. పనికిరాని చర్చలను, అనవసర చర్చలను కూడా నివారించాల్సి ఉంటుంది. లేకుంటే కనుక శత్రుత్వం పెరిగి అవమానాలకి, సామాజికంగా అవమానాలకి గురయ్యేది ఎక్కువగా కనిపిస్తుంది. సో కాబట్టి వీరు ఆ విషయాలని జాగ్రత్తగా డీల్ చేయాల్సి ఉంటుంది, అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. ఇక ఆరోగ్యపరంగా చూస్తే కనుక మానసిక ఆందోళన మరియు కొంత అశాంతికి గురి అయ్యేది ఉంటుంది. అష్టమాధిపతి ఈ శుక్రుడు తన సొంత రాశిలోనే ఉంటాడు. అష్ శుక్రుడు కొంచెం స్థితికి బాగానే ఉన్నా తన సొంత రాశిలోని స్థితికి అష్టమకి కొంచెం అష్టమంలో సంచారానికి శరీర ఆరోగ్యం కూడా దెబ్బతినేది దాని మూలంగా కనిపిస్తుంది. అయితే సగటున ఆరోగ్యం బాగానే ఉంటుంది అనేది ఈ తులారాశి వారికి చెప్పచ్చు. ఇక ఆందోళనలు అధిగమించే యోగా, మెడిటేషన్ ప్రయోజనకరంగా ఉంటాయి అనేది ఎంతైనా చెప్పచ్చు. ఇక ఎంతైనా ఎంతో సీరియస్గా ఉన్నా కానీ, ఆరోగ్య సమస్యలు ఎదురైనా కానీ ఈ మాసంలో వీరు తులారాశి వారికి గురు దృష్టికి ఆరోగ్యం మెరుగవుతుంది అని చెప్పచ్చు. గురువు తన ఐదవ దృష్టితో తులారాశిని రాశిని చూడటం జరుగుతుంది కాబట్టి కాపాడుతాడు అనేది చెప్పచ్చు. ఇక ఓవరాల్గా ఈ మాసంలో అన్ని అనుకూలతలకి సంతోషంగానే ఉంటారు మ్యాక్సిమం అనేది సూచిస్తుంది గ్రహ గోచార స్థితిగతులు. ఈ మాసమంతా కూడా వీరు వీలైతే క్రమం తప్పకుండా ఆలయ దర్శనం చేసి ఆ దైవానికి నమస్కరించండి. విష్ణు ఆలయాలు అయితే ఇంకా మంచిది. అలాగే లక్ష్మీ అమ్మవారి దర్శనం పూజలు కూడా చాలా శ్రేయస్కరం అని చెప్పటం. ఇది ఈ తులారాశి వారికి ఓవరాల్గా చాలా చాలా బాగుంది అనేదే చెప్పచ్చు అన్ని విషయాలకి కూడాను. కొంచెం భాగస్తుల మధ్య, దంపతుల మధ్య కొంచెం సామాజికంగా అక్కడక్కడ కొన్ని విరోధాలకి కారణం తప్పితే మిగతా అంతా కూడా చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే బాగానే ఉంటుంది. ఇక ఆరోగ్య విషయానికి కూడా వెంటనే ఏదన్నా సమస్య ఎదురైనా ఆరోగ్య డాక్టర్ని సంప్రదించే చెయ్యాలి, సంప్రదింపులు చేయాల్సి ఉంటుంది. ఆ జాగ్రత్తలు తీసుకుంటే చిన్న చిన్న జాగ్రత్తలు ఆరోగ్యానికి కూడా సాధారణంగా బాగానే ఉంటుంది అనేది చెప్పవచ్చు. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.